దగ్గరకు అయిపోయిందండి, ఇంత రెడీ అయిపోయింది. ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కలిపి వేయించి పౌడర్ కొట్టిన పౌడర్, కారం పౌడరు, చింతపండు గుజ్జు కూడా దీంట్లోనే వేస్తున్నా, వెల్లుల్లి కూడా వేస్తున్నాను. గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అండి. ఎండుమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. మనకి మందులు లేని పంట వస్తే ఇప్పుడు మనం ఇది గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా దీంట్లో వేస్తాను. వెల్లుల్లి, సాల్ట్ మీకు తగ్గిస్తుంది అని అనుకుంటున్నారు. కారం కూడా ఇంట్లో పట్టుకున్న కారమేనండి ఇది. మేము బెల్లం వేసుకుని తింటాం కాబట్టి. చూసారా వాటర్ ఎలా వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా కొద్దిగా నేను వాటర్ వేస్తున్నాను, వేసి ఉడకబెడతాను. ఇప్పుడు చూద్దాము, దగ్గరకు అయిపోయి ఉంటుంది. దగ్గరకు అయిపోయిందండి, ఇంత రెడీ. మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కాకుండా లైక్ ఇవ్వండి. ఓకే.